అందరికీ నమస్కారం. సాహిత్యం గురించి, రచనల గురించి మా మాట్లాడే అంత నాలెడ్జబుల్ అయితే కాదు నేను. నాకు యాక్చువల్గా బుక్స్ అంటే క్లాస్ రూమ్ బుక్స్ తప్ప ఇంకా ఏం తెలియదు. నేను ఫస్ట్ టైం నా థర్టీ సిక్స్ ఇయర్స్ లైఫ్లో నేను చదివిన బుక్స్ రెండే రెండు, కొండపొలం, ఒంటరి. అవి కూడా వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇన్స్పైర్ అయ్యి చదివాను. తర్వాత వీళ్ళ ఆ ఆ బుక్స్ చదివిన దగ్గర నుంచే నేను వీళ్ళని ఎక్కువ ఫాలో అవ్వడం మొదలుపెట్టాను. వివేక్ వాళ్ళ టీము, వాళ్ళ యాత్రలు అవి చూస్తూ ఉంటాను. నా లైఫ్లో నేను ఎప్పుడైనా ఎందుకు ఆడపిల్లగా పుట్టాను, మగపిల్లాడిగా పుట్టుండొచ్చే కదా, దేవుడా నన్ను మగపిల్లాడిగా పుట్టించుండొచ్చే కదా అని నేను బాధపడే సందర్భాలు ఉన్నాయంటే ఫస్ట్ వీళ్ళ యాత్ర చూసినప్పుడే. నేను కూడా మగపిల్లాడిని అయి ఉంటే వీళ్ళతో పాటు వెళ్ళేసి ఫుల్ ఎంజాయ్ చేసేసి ఉందును కదా. ఎన్నిసార్లు అన్నాను మీరందరూ మగపిల్లలుగా పుట్టి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని. ఇప్పటి ఇప్పటి కాలం పిల్లలకి ఎంజాయ్మెంట్ అంటే సెల్ ఫోన్స్లో గేమ్స్, డ్రింకింగ్, స్మోకింగ్ ఇట్లా ఉంటారు. ఎంజాయ్మెంట్ అంటే ఇది అని మా పిల్లల్ని వీళ్ళని వీళ్ళకి ఇన్స్పిరేషన్గా చూపిస్తాను, ఇది ఎంజాయ్మెంట్ అని. వివేక్ రాసే విధానం గురించి చెప్పాలంటే ఏదో గుహలకు వెళ్ళారు వీళ్ళు. అప్పుడు కొంతమంది కలిసి గుహలకు వెళ్ళారు. ఆ గుహలకు వెళ్ళినప్పుడు ఆ గుహలలో వీళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు అవి రాసిన విధానం ఎలా ఉందంటే, నేను ఒక నాలుగు లైన్లు చదవడం, ఫోన్ అక్కడ పెట్టేసి అటు ఇటు నాలుగు నాలుగు రౌండ్లు వేసి వస్తాను అంటే అంత టెన్షన్ అనమాట. నేను ఇన్వాల్వ్ అయిపోయాను ఇంకా దాంట్లో. అంటే అంత కళ్ళకు కట్టినట్లు మనం ఇన్వాల్వ్ అయిపోయేటట్లు ఉంటుందన్నమాట అతని రచన. ఫేస్బుక్లోనే అలా రాశాడు, మరి బుక్స్లో ఎలా రాస్తాడో తెలియదు. అంత టెన్షన్, అరే వీళ్ళు గుహలేకి వెళ్ళిపోయారు, అక్కడ ఏమైనా పాము కనపడితే వెనక్కి రాలేరు కదా, అది చాలా చిర ఇరుకు గుహలు అని చెప్పి చెప్పాడు. వీళ్ళు వెళ్ళిపోయాక అది క్లోజ్ అయిపోతే గుహ బయట ఎక్కడైనా ఒకవేళ ఏదైనా అడవి జంతువు వస్తుంది పరిస్థితి ఏంటి, దారి తప్పిపోతే పరిస్థితి ఏంటి, వీళ్ళు ఒక్కొక్కసారి భయం వేస్తుంది, వీళ్ళు ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నారు, వీళ్ళకి ఫ్యామిలీస్ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి. కానీ తర్వాత అనిపిస్తుంది ఈ రిస్క్ వల్ల కూడా చాలా ఎంజాయ్మెంట్ ఉంది, చాలా మెమరీస్ ఉంటాయి లైఫ్లో అని. వాళ్ళని చూసినప్పుడల్లా అడుగుతుంటాను, మీరే కాదు మాకు కూడా ఒకటి అరేంజ్ చేయండి ఏదైనా కొంచెం యాత్ర ఇలా పోవడానికి మా ఫ్యామిలీస్తో కలిసి అని చెప్పి అడుగుతూ ఉంటాను. ఇందాక చెప్పిన సాకులే చెప్తుంటారు, మీకు అక్కడ టాయిలెట్స్ ప్రాబ్లము, ఫ్రెష్ ప్రా ఫ్రెష్ అవ్వడానికి కష్టము, సేఫ్టీ ప్రాబ్లము అని. తక్కువ దూరంలో ఉన్నాయన్నా ఈసారి మా కోసం అరేంజ్ చేయండి, వస్తాం మేము. ఇక వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎంజాయ్మెంట్ కోసం వెళ్తారు కదా అని చెప్పి ఇక ఏమీ పట్టించుకునే వాళ్ళు కాదు. వీళ్ళకు ఉండే రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఎంత అంటే ఫేస్బుక్లోనే ఫండ్ ఫండ్ రైజ్ చేసి ఎంత ఎంత దూరమైనా వచ్చి హెల్ప్ చేస్తుంటారు. మనకి ఇక్కడ కడపలో పించ అన్నమయ్య డ్యామ్స్ తెగినప్పుడు అక్కడ తోగూరుపేట అక్కడ వీళ్ళు దాదాపు seven to eight lakhs collect చేసి అక్కడికి వచ్చి ఫ్రెండ్స్ అందరూ ఫ్యా ప్రతి ఇంటికి అందరికీ బట్టలు, అక్కడ వాళ్ళ యూటెన్సిల్స్ అన్నీ చేశారు. వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. వీళ్ళ వీళ్ళ videos into the nature అరణ్యశేఖర్, అరణ్యశేఖర్ యాక్చువల్గా చంద్రశేఖర్ అతను, అతని పేరు అరణ్యశేఖర్గా మార్చేసుకున్నాడు. ఈ అరణ్యాలు పట్టుకొని తిరిగి తిరిగి చంద్రశేఖర్ అంటే ఎవరు నమ్మట్లా ఇప్పుడు, ఎవరికి ఎవరికి అర్థం కావట్లే చంద్రశేఖర్ ఎవరు అని. అరణ్యశేఖర్ అని అంటేనే అరణ్యశేఖర్ అయ్యా అని అంటే ఆ అరణ్యశేఖరా అని అంటున్నాడు. వివేక్ లంకమల, వివేక్ వాళ్ళ ఇంటి పేరు లోమాటేనే నాకు ఇప్పుడు దాకా తెలియదు, పులివెందుల వివేక్ అని చెప్పింది దాకా వాళ్ళ ఇంటి పేరు లంకమల అనుకుంటున్నా నేను. వివేక్ లంకమల అని ఫీడ్ చేసుకొని ఉంటాం అందరం. వీళ్ళు పోయే వీడియోస్ అన్నీ ఫోటో అవన్నీ పోస్టులు అన్నీ చూపిస్తూ ఉంటాను ఇంట్లో మా హస్బెండ్కి. నేనే నేను ఒక ఉద్దేశంతో చూపిస్తాను, అవి చూసైనా ఇన్స్పైర్ అయ్యి ఈయన కూడా మనం కూడా పోదాం అంటాడేమో అనే ఉద్దేశంతో చూపిస్తాను. ఆయనేమో ఏం పని పట్టలేదు, వీళ్ళు తిరుగుతూ ఉంటారు, ఇంట్లో భార్య ఉంటుంది, పిల్లలు ఉంటుంది, ఏమన్నా తప్పిపోయి ఏదన్నా జరిగితే ఎట్లా అని చెప్పి ఇంకా అంటే ఇంకా ఆ విధంగా తప్పించుకోవడం అనమాట ఆయన. అట్లా ఉంటుంది. మా మా వీళ్ళ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. ఈ మధ్య కొంచెం కొన్ని కారణాల వల్ల ఫేస్బుక్ దూరంగా ఉన్నాను, కానీ మాట్లాడుతూ ఉంటాను అరణ్యశేఖర్తో. అక్కడికి వెళ్ళొచ్చామక్క, ఇక్కడికి వెళ్ళొచ్చామక్క అంటూ ఉంటారు. నేను నన్ను మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మా లేడీస్ని కూడా కొంచెం రావడానికి రెడీగా ఉన్నాం చాలామందివి, కొంచెం ఎండలు తగ్గాక ఏదో ఒకటి ప్లాన్ చేయండి. ఓకే, ఇంకా బుక్ గురించి మాట్లాడాలంటే చదివిన తర్వాత మాట్లాడతాను. యాక్చువల్గా ఒక బుక్ నేను పట్టుకున్నానంటే అది ఇంకా అయిపోయిన దాకా అది రెండు రోజులైనా మూడు రోజులైనా వదలను. కొండపొలము ఒంటరి కూడా అలాగే చదివాను. ఎందుకు చదివాను అంటే వాటిల్లో అవి అంతా పల్లె వాతావరణంలో ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి గొర్రెలు గొల్ల వాళ్ళు కానీ, గొర్రెలు కాసే వాళ్ళు కానీ, పొలంలో పైరు, పొలంలో మేకలు పడ్డం, తినేయడం, ఇవన్నీ మనం విని మనం అనుభవించినటే కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయన్నమాట. అదొకటి. వీళ్ళు పెన్నా బ్యాక్ వాటర్ టూరే వేశారు. అవి చూసినప్పుడు మా పూర్వీకులు అక్కడే, అక్కడ ఎంగలాయపల్లి, పొన్నారపల్లి, ఇవన్నీ ఈ పేర్లు రాస్తున్నప్పుడు అరే ఈ ఊర్లో ఎక్కడో విన్నాం కదా, ఆ తర్వాత గుర్తొస్తుంది, అప్పుడు నానమ్మ చెప్పునింది, అప్పుడు ఆ పెదనాన్న చెప్పున్నాడు, అంటే మా మూలాలు అక్కడ ఉన్నాయి అని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటాం వీళ్ళ పోస్టులు చదివినప్పుడల్లా. తర్వాత మాకే మాకే తెలీదు అవన్నీ, ఇంకా మా పిల్లలకి ఎట్లా తెలుస్తుంది? ఒకవేళ మా నే నా తర్వాత మా పిల్లలకి మా మూలాలు ఎక్కడున్నాయని తెలుసుకోవాలంటే వివేకులు రాసిన పోస్టులు ఆ బుక్సే చూపిస్తాను నేను. ఓ thanks అండి.